బీజేపీ సిద్ధాంతం వేరు, కాంగ్రెస్ సిద్ధాంతం వేరు. కానీ బీసీలను మోసం చేయడంలో, బీసీలను అన్యాయానికి గురి చేయడంలో, బీసీలను అణగదొక్కడంలో, బీసీలకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్లు కల్పించడంలో ఈ రెండు పార్టీలు కూడా ఒకటై పనిచేస్తా ఉన్నాయి. దానికి అనేక ఉదాహరణలు మనకు కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు బీసీ సమస్య ఇప్పుడు కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఉన్నది. రాజ్యాంగంలో కూడా ఎక్కడ కూడా బీసీ అనే పదం లేకుండా ఈరోజు మనం ఉన్నాం. మరి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఇటు ఉద్యోగ పరంగా, ఇటు విద్యాపరంగా, రాజకీయ పరంగా అన్యాయానికి గురవుతున్నటువంటి సందర్భం అనేక సందర్భంలో భారతదేశ వ్యాప్తంగా కూడా బీసీలందరూ కూడా లేవనెత్తుతున్నటువంటి సందర్భం మనం చూసినాం. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కాక కాలేకర్ కమిషన్ వేస్తే ఆ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికనే బహిర్గతం చేయనటువంటి కాంగ్రెస్ పార్టీ చరిత్ర. మరి దాని తర్వాత వచ్చినటువంటి మురార్జీ దేశాయ్ ప్రభుత్వం మండల్ కమిషన్ వేస్తే మండల్ కమిషన్ బీసీలు దేశంలో తీవ్రమైన అన్యాయానికి గురవుతున్నారు, బీసీలు రాజకీయంగా ఎదగలేకపోతున్నారు, విద్యాపరంగా ఉద్యోగాల పరంగా బీసీలంతా కూడా అన్యాయానికి గురవుతున్నారు, బీసీలకు ఈ 40 సూచనలు మా మండల్ కమిషన్ చేస్తా ఉంది. ఈ మండల్ కమిషన్ లో చేసినటువంటి సూచనలు కనుక బీసీలకు ఇస్తే తప్పకుండా బీసీలు ఈ దేశంలో గౌరవంగా బతికేటువంటి ఆస్కారం ఉంటది. ఎందుకంటే 50% పైగా జనాభా బీసీలో ఉన్నది. మరి రోజు 50% ప్రజలను మన నిర్లక్ష్యానికి గురి చేసి మనం పాలన చేస్తే ప్రభుత్వాలు పాలించినటువంటి సందర్భంలో మంచి రిజల్ట్ రావని చెప్పిన సందర్భంలో మరి వారు మండల్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను కూడా అమలు కాకుండా తొక్కిపెట్టినటువంటి సందర్భం మనం చూసినాం. మరి ఆ రోజు పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా కర్పూరి ఠాకూర్ లాంటి మహనీయులు, అదేవిధంగా చాలా మంది పెద్దలు మండల్ కమిషన్ నివేదికను అమలు చేయండి అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొస్తే ఇదే భారతీయ జనతా పార్టీ మండల్ ఉద్యమానికి వ్యతిరేకంగా కమండల్ ఉద్యమాన్ని తీసుకొచ్చి బీసీ ఉద్యమాన్ని అణచినటువంటి చరిత్ర ఈ భారతీయ జనతా పార్టీకి ఉన్నది. అందుకే ఈ రెండు పార్టీలు కూడా బీసీల సమస్యలను అణచివేయడంలో, బీసీలను రాజకీయంగా ఎదగకుండా చేయడంలో ఈ రెండు పార్టీలు ఒకే విధానంతో పనిచేస్తున్నాయి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా. ఈరోజు రేవంత్ రెడ్డి బిల్లులు అసెంబ్లీలో పాస్ చేసి ఢిల్లీకి పంపినా, ఆర్డినెన్స్ ఇచ్చి దాన్ని పార్లమెంటుకు పంపినా, గవర్నర్ ద్వారా పార్లమెంటుకు పంపినా, ఇప్పటికి కూడా బీజేపీ అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, చోటే బాయ్ బడే బాయ్ ఇద్దరు కూడబలుకుని ఈరోజు బీసీలకు న్యాయంగా చట్టబద్ధంగా రావాల్సినటువంటి రిజర్వేషన్ను అణచివేయడంలో కలిసి పనిచేస్తా ఉన్నటువంటి మాట ప్రపంచానికి తెలుస్తా ఉన్నది. ఎందుకు బీసీలంటే ఈ రెండు రాజకీయ పార్టీలకు నిర్లక్ష్యం, ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా మీరు ఆర్డినెన్స్ ఇచ్చినటువంటి సందర్భంలో ఆర్డినెన్స్ మీరు చేసి కేంద్రానికి పంపితే మీకు తెలియదా?
అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి దాని మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనం చేస్తేనే బీసీలకు న్యాయంగా చట్టబద్ధంగా రిజర్వేషన్ వస్తుందన్న ఆలోచన మీకు లేకుండేనా? మీరు మొట్టమొదటి ఇక్కడ ఉన్నటువంటి మా బీసీ కులాలను కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలను కానీ, బీసీ సంఘాలను కానీ, అఖిల పక్షాన్ని కానీ మీరు ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకొస్తే ఈ రిజర్వేషన్ ఎందుకు అమలు కాదు? ఈరోజు ఆయన పోతా ఉన్న ఢిల్లీకి 3 రోజులు, నేను 3 రోజులు ఢిల్లీలో ఉండి ధర్నా చేస్తాను. 3 నెలలు కాదు, 3 రోజులు కాదు ముఖ్యమంత్రి గారు, 3 నెలలైనా మీరు ఢిల్లీలో ఉండి బీసీ రిజర్వేషన్ సాధించాలి. పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రం, ఆ రోజు ఉన్నటువంటి జయలలిత గారు ఒక మహిళ ఢిల్లీలో 3 నెలలు కూర్చొని మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు బీసీలకు ఎంతనో వాళ్ళకంత రిజర్వేషన్ సాధించుకుని తమిళనాడు పోయింది. ఈ రోజు కూడా కరీంనగర్ వేదికగా డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఢిల్లీకి 50 సార్లు మీరు పోతా ఉన్నారు. ఇవాళ 50 సారి మీరు ఈ 20 నెలల కాలంలో 50 సారి మీరు ఢిల్లీకి పోవడం, మీరు పోయి 3 రోజుల్లో ముచ్చటగా 3 రోజుల్లో మోడీతో మీరు అంతరంగంగా ఏమున్నాయో మాట్లాడుకుని సెటిల్మెంట్ చేసుకుని వచ్చి బీసీలను ఇక్కడికి వచ్చి నేను అది చేసినా ఇది చేసినా మోసం చేసే ప్రయత్నం చేయకండి. 3 నెలలైనా సరే ఢిల్లీలో ఉండి బీసీ రిజర్వేషన్ 42% సాధించిన తర్వాతనే మీరు హైదరాబాద్ లో అడుగు పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నాం. లేదంటే మీ పన్నాగాన్ని అందరూ కూడా తెలంగాణ ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. మీరు చేసేటువంటి మోసాలను కూడా తెలంగాణ ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. వచ్చినంగా తప్పకుండా కవితక్క నాయకత్వంలో పెద్ద ఉద్యమాన్ని ఇక్కడ సృష్టించి మీకు తగిన విధంగా బుద్ధి చెప్తా ఉన్నటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే తమిళనాడులో మనం ఎగ్జాంపుల్ ఉంది. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కలుపుకొని ఒక ఉద్యమాన్ని సృష్టించి ఈరోజు అక్కడ 50% పైగా బీసీ రిజర్వేషన్ అమలవుతా ఉంది. మరి తెలంగాణ బీసీలు ఏం పాపం చేసిండ్రు? కాంగ్రెస్ పార్టీకి నమ్మి ఓట్లేసినందుక అన్యాయం. 42% ఇస్తామని చెప్పి బహిరంగంగా నీ ముఖ్యమంత్రులను పట్టుకొచ్చి, నీ జాతీయ నాయకత్వాన్ని పట్టుకొచ్చి, రాహుల్ గాంధీ లాంటి మహనీయులను పట్టుకొచ్చి నువ్వు ఇక్కడ తెలంగాణ ప్రజలకు 42% ఇస్తాను. ఇలా కోర్టు ఆర్డర్ను సెప్టెంబర్ లోపు 30 లోపు చేయాలన్నటువంటి మాట కోర్టు చెప్పిన తర్వాత హడావుడిగా చేసి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి బీసీలను మోసం చేయాలన్నటువంటి ప్రయత్నం నువ్వు చేస్తా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు. ఇది కుదరదు. ఇప్పటికైనా నువ్వు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 9th షెడ్యూల్లో ఈ అంశాన్ని చేర్చి బీసీలకు రిజర్వేషన్ సాధించిన తర్వాతనే మీరు హైదరాబాద్ రావాలి. లేదంటే పెద్ద ఎత్తున ఈరోజు కవితక్క మీ మోసాన్ని గ్రహించి ఇందిరా పార్క్ దగ్గర 72 గంటల దీక్షకు పిలుపునివ్వడం జరిగింది. ఆ దీక్షను మేమందరం కూడా కుల కరీంనగర్ నుండి కుల సంఘాలుగా, బీసీ సంఘాలుగా, కుల సంఘాల్లో ఉన్నటువంటి అందరం కూడా కలిసి ఆ యొక్క యూపీఎఫ్ గా, తెలంగాణ జాగృతిగా ఆ 72 గంటల దీక్షను మేమందరం కూడా విజయవంతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే కార్యక్రమం చేస్తాం. మొదటి నుండి కూడా ఈ రాష్ట్రంలో 20 నెలలుగా అసలు బీసీల గురించి మాట్లాడుతుందంటేనే దానికి కారణం కవితక్క. ఈరోజు 42% రిజర్వేషన్ మీద కాంగ్రెస్ ముందుకు పోకపోతే మొత్తం 10 జిల్లాల్లో, అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తేనే ఒక కదలిక వచ్చింది ప్రభుత్వంలో. అదేవిధంగా ఇలా అన్ని రాజకీయ పార్టీలు కూడా.